Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మంచి మంచి tips తోటి మీ ముందుకు వచ్చేసానండి. మనం జనరల్గా కిచెన్లో కొన్ని నాప్కిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, అది ఒకటో రెండో కాకుండా ఇట్లా నాలుగైదు ఒక చిన్న బాస్కెట్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే, వాష్ చేసుకున్న తర్వాత అన్నీ ఇందులో స్టోర్ చేసుకుంటే మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అద అదేవిధంగా స్టవ్ క్లీన్ చేసుకోవడానికి, ఆయిల్ క్లీన్ చేసుకోవడానికి మనం సపరేట్ సపరేట్ నాప్కిన్స్ పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది ఈ కిచెన్లో. సెకండ్ టిప్ వచ్చేసి మనం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాం, వారానికి రెండు వారాలకు ఒకసారి తెచ్చిపెట్టుకుంటాం కదా. సో ఈ పచ్చిమిర్చి ఎక్కువ కాలం మనకు స్టోర్ ఉండాలి అని అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి. ముందుగా మనం నీట్గా పచ్చిమిర్చిని అన్నిటిని కూడా వాష్ చేసుకొని ఒక వైట్ క్లాత్లో, తడి క్లాత్ కాకుండా పొడి క్లాత్లో తీసుకొని అందులో చెమ్మ కానీ తడి కానీ ఏది లేకుండా కూడా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అనేది జనరల్గా ఆ తొడిమెల దగ్గర నుంచే పాడవడం అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ తొడిమెలను అన్నిటినీ కూడా నీట్గా అన్నిటినీ కూడా తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ మీరు ఎందులో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ స్టోరేజ్ బాక్స్లో మనం కింద అడుగున టిష్యూ పేపర్స్ వేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్స్ వేసుకున్న తర్వాత మనమైతే తొడిమెలు తీసుకున్న పచ్చిమిర్చి అన్నిటినీ కూడా అందులో వేసేసుకొని పైన కూడా ఒక చిన్న టిష్యూ పేపర్ అనేది వేసేసుకొని కవర్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు వారాలు కాదండి, నెల రోజులైనా ఉంటాయన్నమాట. మన ఇంట్లో వాడని టూత్ టూత్ బ్రష్లు కానీ పాత టూత్ బ్రష్లు కానీ చాలా ఉంటాయి కదా, అవి వేస్ట్గా అవుతున్నాయని చెప్పి పడేస్తూ ఉంటాము. అలాంటి వాటితో కూడా యూస్ఫుల్గా మనం ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ మనం నెక్ దగ్గర అండ్ కొద్దిగా పైన కట్ చేసేసుకున్న తర్వాత ఇలా పైన ఉంటుంది కదా, ఇలాగ స్టిక్ చేసేసుకోవాలండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మనకు ఒక క్లీనింగ్ బ్రష్ లాగా తయారైపోతుంది. కొంచెం కార్నర్స్లో కానీ మూలల్లో, కిటికీల్లో, విండోస్లో కానీ ఇలాగా మనకి స్పీకర్స్ ఉంటాయి కదా, స్పీకర్స్లో కానీ హోల్స్లో క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ టిప్ వచ్చేసి ఇది మనం ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు ఈ రబ్బర్ అనేది ఎవ్వరూ క్లీన్ చేయరు నార్మల్గా. ఆ రబ్బర్ క్లీన్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ రబ్ ఆ రబ్బర్ అనేది సిక్స్ మంత్స్కి ఒకసారి లేదంటే త్రీ మంత్స్కి ఒకసారి జస్ట్ ఇలాగ తీసేసుకొని క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అదేవిధంగా ఒక టూత్ బ్రష్ తోటి మనము ఈ ఫ్రిడ్జ్ పక్కన ఇట్లాగా విండో లాగా ఉంటుంది, ఆ విండోలో కూడా క్లీన్ చేయాలని మాకైతే సర్వీస్ సెంటర్ వాళ్ళైతే చెప్పారండి. అక్కడ డస్ట్ మాత్రం లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి అని చెప్పారు. అదేవిధంగా మనకి ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ కూడా ఇలాగా చిన్న చిన్న కార్నర్స్ లాగా ఉంటాయి కదా, వాటిని కూడా ఈ టూత్ బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్గా పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం కదా, ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత పచ్చడి చేసుకోవాలన్నా ఏదైనా వంట చేసుకోవాలన్నా తొందరగా రాదండి. సో ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోండి, ఈజీగా వచ్చేస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని కొబ్బరి చిప్పను అయితే ఒక త్రీ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు అలాగా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. సో ఇలాగ మన గట్టిగా బ్లాక్గా కొంచెం అయిన తర్వాత తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎలాంటి కర్రీస్లోకైనా ఎలాంటి పచ్చడిలోకైనా కానీ మనం ఇది ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఇలాంటి tips అన్నీ బోలెడు ఉంటాయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా ఛానల్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. చూసారు కదా ఎలా ఉందో, మనకి అలానే వచ్చింది ఇది. అండ్ ఇంకొక టిప్ ఏంటి అని అంటే కొబ్బరి చిప్పని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలని అంటే ఈ కొబ్బరి చిప్పని నై నైట్ మొత్తం కూడా డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. మార్నింగ్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా బయట ఉంచేసిన తర్వాత ఇలాగ చాకుతోటి స్క్రాచ్ చేస్తూ తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం ఇప్పుడు ఎలాగైనా వాడుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పని కూడా మనం నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకుంటే వన్ వీక్ తర్ వన్ వీక్ వరకు కూడా మనం ఎలాంటి కర్రీస్లో కూడా వాడుకోవచ్చు, పచ్చడిలో కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ కర్రీ చేసేటప్పుడు జనరల్గా ఆ జిగురు అనేది వస్తూ ఉంటుంది కదా, ఆ జిగురు రాకుండా ఉండాలనేసి కొంతమంది ఎండబెట్టి కర్రీ చేస్తుంటారు. కానీ మనకి ఆ జిగురే చాలా ఇంపార్టెంట్. కానీ ఆ జిగురు వల్ల ఎక్కువసేపు కర్రీ ఇదిగా ఉండదన్నమాట. దానిలో ఒక స్పూన్ పెరుగు, స్టార్టింగ్లోనే ఒక స్పూన్ పెరుగు వేసుకొని మగ్గించుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది, పువ్వులాగా వస్తుందన్నమాట. సో ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.